హాయ్ అండి అందరికీ. ఈరోజు రైస్లోకి పనికి వచ్చే బీరకాయ పచ్చడి అండి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బీరకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా మట్టి లేకుండా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బీరకాయ కట్ చేసుకునేటప్పుడు అవి చేదు ఉన్నాయో లేవో కాస్త చెక్ చేసుకోవాలండి. అన్నీ సన్న సన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా అన్నీ తరుక్కున్న తర్వాత స్టవ్ వెలిగించి బాణలి పెట్టి అందులోకి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మనము తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని కాస్త అటు ఇటు బాగా కలిపేసి దానిపైన ఒక మూత పెట్టి ఉంచాలి. మంట మాత్రము సన్నగా పెట్టుకోవాలండి. ఎక్కువ మంట మీద చేయొద్దు, చిన్న మంట మీద పెట్టుకొని చేసుకోండి. అలా మూత పెట్టి ఉంచుకున్న తర్వాత దాన్ని ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలండి. బీరకాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి. అలా మెత్తబడిన బీరకాయ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాణట్లోనే మరి కాస్త ఆయిల్ వేసి అందులోకి సరిపడా పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఇలా చిన్నగా ముక్కలు చేసుకొని పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి అలా వేగుతున్నప్పుడే అందులోకి కొద్దిగా ధనియాలు, అలాగే మెంతులు మెంతులు కొద్దిగా వేసుకోండి, ఎక్కువైతే పచ్చడి చేదు వస్తుంది. ఇలా కొద్దిగా వేయించుకొని అవి కూడా బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి మనం వాడ్చి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా తిప్పుకుంటే కొంచెం బీరకాయ ముక్కలు పలుకులుగా ఉంటాయి. ఇలా అయినా అన్నంలో తినడానికి బాగుంటుంది. లేదు మీకు కావాల్సింటే మెత్తగానైనా మిక్సీ పట్టుకోవచ్చు. అందులోకి కాసింత నిమ్మరసము, అలాగే తిరగవాత పోపు, అందులోకి ఆయిల్ వేసి అవి బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, కాస్త ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలండి. ఇంతేనండి, చాలా సులభంగా అయిపోతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.